ఈరోజు మన శివాలయం ప్రాంగణంలో ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని లక్ష దీపారాధన కార్యక్రమం అనేది జరపబడింది. ఈ లక్ష దీపారాధన కార్యక్రమంలో మన ఆలయం నలుమూలలు కూడా దీపాలంకరణ చేయడం జరిగినది. గ్రామంలో ఉన్నటువంటి భక్తులే కాకుండా సమీప గ్రామస్తులు గౌరీపురం, రాయవలస గ్రామాల నుంచి భక్తులు వచ్చి ఈ దీపాలంకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. లక్ష దీపారాధన కార్యక్రమం జరిగింది. ఈ దీపారాధనకి భక్తులు ఎవరికి తోచినటువంటి సహాయం వాళ్ళు చేసి ఈ దీపారాధన కార్యక్రమానికి సహకరించారు. సహకరించినటువంటి భక్తులందరికీ కూడా, భక్త మహాశయులంతమందికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. క్రితం సంవత్సరం ఈ లక్ష దీపారాధన కార్యక్రమంలో దీపాల సంఖ్యకి ఇప్పుడు గణనీయంగా చాలా ఎక్కువ దీపాలని పెట్టడం అనేది జరిగింది. అలాగే ఆలయం చుట్టూ కూడా ఏంటంటే ప్రతి ప్రాంతంలో కూడా ఈ దీపాలు పెట్టడం జరిగింది. అలాగే కొన్ని ఆకారాలని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఉసిరికి చెట్టు, మారేడు చెట్టు, అలాగే మన శనేశ్వర స్వామి మండపం, అలాగే ఆలయం యొక్క నలుమూలలు కూడా వివిధ ఆకారాల్లో ఈ దీపాలంకరణ అనేది చేశాం. గ్రామంలో ఉన్నటువంటి భక్తులంతమంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వచ్చి దీపాలని వెలిగించడం అనేది జరిగింది. వీడియో తీస్తాను. దీపాలు పెట్టడం అనేది జరిగింది. ఆయిల్ ఉంది, దీపాలు పెట్టండి స్వామి. దీపాలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం అనేది జరిగింది. ఎంతో పండగ వాతావరణంలో ఈ దీప ప్రజ్వలన కార్యక్రమం అనేది జరిగింది. అలాగే దీప ప్రజ్వలన అయిన తర్వాత స్వామివారిని భక్తులు దర్శించుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ఇంటికి వెళ్ళడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులంతమంది కూడా చాలా ఆనందంతో ఈ కార్యక్రమం జరుపుతుందని చెప్పేసి ఎంతో ఆనందంగా వెళ్ళడం అనేది జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరపడానికి కొంతమంది ముఖ్య కారకులు, వాళ్ళ పేర్లు అనేవి అంతమందికి విదితమే. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంతమందికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వీడియో నేను మీకు అందరికీ తీసి షేర్ చేస్తున్నాను. చూడండి, రెండు కన్నులు అనేవి సరిపోవడం లేదు. ఎంతో చక్కగా ఈ యొక్క ఆకారాల్లో దీపాలు పెట్టడం, వాటిని వెలిగించడం, అసలు ఈ కార్యక్రమమే అసలు చాలా అఖండమైనటువంటి దిగ్విజయంగా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత భక్తి శ్రద్ధలతో, క్రమశిక్షణతో చేసుకున్నాం. భక్తులంతమంది కూడా ఎంతో సహాయ సహకారాన్ని అందించారు, క్రమశిక్షణ అందించారు, సేవ చేశారు.
ఫండ్ ఇచ్చారు, విరాళాలు విరిగా ఇచ్చారు, అనేక రకాలుగా ఉపయోగపడడం అనేది జరిగింది. అది జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో పాల్గొన్నారు. పిల్లలు, పెద్దలు మొదలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క భక్తి పారవశ్యాన్ని చాటుకోవడం అనేది జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అనేది ఎంతో క్రమశిక్షణతో జరిపిస్తున్నాం. అలాగే ముందు ముందు కూడా ఈ కార్యక్రమం అనేది ఇంకా దీపాల సంఖ్యను పెంచి అంతమందికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటట్టు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. కాబట్టి మన గ్రామంలో ఈ శివాలయం ప్రాంగణంలో ఇటువంటి కార్యక్రమం జరుపుకోవడం కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. స్వామి శరణమయ్యప్ప, శరణం శివాయ, ఓం నమ శివాయ. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ నీలకంఠేశ్వర స్వామి, ఆ సంగమేశ్వర స్వామి, ఆ నాలీశ్వర స్వామి, మల్లికార్జున స్వామి ఎల్లవేళలా కాచి కాపాడి ఆయురారోగ్యాలని భోగభాగ్యాలను ఇవ్వాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.